Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను అప్పడాలు చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక పెద్ద బంగాళదుంపని 4 ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని కుక్కర్లో అయితే వాటర్ యాడ్ చేసుకొని కొంచెం 4 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోవాలి. ఈలోగా అయితే కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం ఆయిల్, సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువ అయిపోకూడదు, తక్కువ అవ్వకూడదు. అంటే బాగా ముద్దగా ఉండకూడదు, బాగా డ్రైగా ఉండకూడదు, అలా ఉండాలన్నమాట పిండి. ఇది ఎప్పుడు చేసినా నేనైతే ఈ విధంగానే చేస్తాను. కానీ నేను సాల్ట్, నూనె అయితే యాడ్ చేయను, అందరూ యాడ్ చేస్తారు. అలా యాడ్ చేయకుండానే బాగా వస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది కనీసం 15 మినిట్స్ అయితే నానాలన్నమాట. అందుకే ముందుగా నానబెట్టేసుకొని మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసుకొని ఈలోగా అయితే నేను కర్రీకి కావాల్సిన ఒక ఆనియన్, ఒక పచ్చిమిరపకాయ అయితే తీసుకున్నాను. ఉల్లిపాయన అయితే సన్నగా తరుక్కుంటే బాగుంటుంది స్లైసెస్ లాగా. అండ్ ఈ పచ్చిమిరపకాయలు అయితే బాగా స్పైసీగా ఉంటే సగం కింద కట్ చేసుకోండి, లేదు స్పైసీగా లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కర్రీ లుక్ బాగుంటుందన్నమాట, చూడడానికి చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీలోకి అయితే అల్లం ముక్క వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. చిన్న చిన్న ముక్కలుగా, చాలా తక్కువ అనమాట, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ విధంగా అన్ని పక్కన రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడకపెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, అవి కూడా పీల్ చేసుకున్నాను అనమాట. పీల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఒకేసారి మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట కర్రీ. ఇప్పుడైతే దీనికోసం నేను ఒక బాండీని అయితే పెట్టుకున్నాను. ఈ బాండీ బాగా హీట్ ఎక్కాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి అయితే జీలకర్ర, ఆవాలు అయితే మాత్రమే బాగుంటుంది. మనం అల్లం కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు గింజలు అవి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత అయితే మనం కట్ చేసి పెట్టుకున్నవి పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా వేయించాలండి. తర్వాత ఆనియన్ వేయాలన్నమాట. నేను ఎప్పుడు చేసినా కూడా ఈ విధంగానే చేస్తాను. చాలా బాగా వస్తుంది కర్రీ మాత్రం సూపర్గా వస్తుంది. ఇందులోకి ఏంటంటే మనం కారం కాకుండా ఉత్తి పచ్చిమిరపకాయలు వేసుకుంటేనే చాలా బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కారమే సరిపోయేటట్టు వేసుకోవాలి. సో ఈ విధంగా మనం రోస్ట్గా అయిపోయాక తర్వాత అయితే ఆనియన్ అయితే వేసుకున్నాను. దీంట్లోకి ఏంటంటే మన ఆనియన్ని ఫుల్గా బ్రౌనిష్గా వేయించకూడదు, లేదా మరీ పచ్చిగా ఉండకూడదు. హాఫ్ బాయిల్డ్ లాగా మనం కొంచెం లైట్గా బ్రౌనిష్గా రావాలంతే, అప్పుడే కూర బాగుంటుంది అనమాట టేస్ట్. అవి మగ్గేలోగా ఈ లోపు అయితే నేను ఈ పొటాటోస్ని బాగా కొంచెం కట్ చేసుకున్నాను. ఆల్రెడీ బాయిల్ చేసాం కాబట్టి జస్ట్ మనం అలా ఊరికే కట్ చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఉడికిస్తాం కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. ఇందులోకి మనకు కావాలంటే క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, బఠానీ యాడ్ చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది కూడా. బట్ మేము ఎక్కువగా ఈ పొటాటో యాడ్ చేస్తాము, మా హస్బెండ్కి ఇలాగే ఇష్టం అనమాట. సో ఎక్కువగా ఇలాగే చేస్తాను. నేను చేసే ఈ కర్రీ కానీ ఈ అప్పడాలు కానీ చాలా లైక్ చేస్తారు.
సో చూసారు కదా, ఈ విధంగా పసుపు ఉప్పు అయితే వేసేసుకొని 1 or 2 minutes అలాగా మనం తిప్పుకొని అప్పుడు వాటర్ యాడ్ చేసేసుకోవాలన్నమాట. వాటర్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే లాస్ట్లో మనం శనగపిండి వేస్తాం కాబట్టి గట్టి పడకుండా ఉంటుందన్నమాట. ఈలోగా అయితే ఒక 2 స్పూన్స్ శనగపిండి అయితే తీసుకున్నాను. ఇది ప్లమ్స్, ఇది అంటే గడ్డ కట్టకుండా మనం వాటర్ యాడ్ చేసుకొని మనం ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా మనం అవి బబుల్స్ అవి లేకుండా నీట్గా మనం గడ్డ కట్టకుండా కలిపేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈలోగా అయితే అది అయ్యేలోపు నేను చపాతీ పిండి అయితే నేను తీస్తున్నాను అనమాట. మనం కలుపుకున్నాం కదా ఈ గోధుమ పిండి, ఈ పూరీలకైతే నేను రౌండ్ షేప్ చేసుకుంటున్నాను అనమాట. అదేంటి అప్పడాలు అంది కదా చపాతీ అంటుంది పూరి అంటుంది అనుకుంటున్నారా? కాదండి, ఇవి పూరియే అనమాట. ఎందుకంటే ఇవి అప్పడాల్లా వచ్చాయని నేనే పేరు పెట్టుకున్నాను అప్పడాలని. నాది ఫస్ట్ వీడియో ఒకసారి చూడండి, షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసాను. ఎక్కువగా పూరియే నేను పెట్టాను అనమాట ఫస్ట్లో. అసలు ఎంత బాగా వస్తాయంటే నేను చేసిన పూరీలు బాగా పొంగి ఆయిల్ కూడా ఎంత వేస్తామో అంతే ఉంటుంది. మా హస్బెండ్కి ఏంటంటే అసలు పూరి అసలు ఇష్టపడరు, ఆయిల్ ఫుడ్ అనేది ఎక్కువగా తినరు. గారెలు ఒక్కటే బాగా ఇష్టంగా తింటారు, పూరి అస్సలు లైక్ చేయరు. ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుందని చెప్పి బయటకు వెళ్ళినా కూడా అది తినరు. కానీ నేను చేసే పూరి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. ఆయిల్ పీల్చదు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ బాగా పొంగు వస్తాయి అని చెప్పి చేతికి ఆయిల్ అంటుకోదని ఇష్టంగా తింటారు. దానికోసమే కంపల్సరీ నేను వీక్లీ వన్స్ అయితే చేస్తానన్నమాట. కానీ నేను ఎప్పుడైతే ఆ వీడియోలో నేను చెప్పానో పూరి బాగా వస్తుందని చెప్పి, ఒకసారి ఆ వీడియో చూడండి. నేను వీలైతే దీని కింద లింక్ అయితే యాడ్ చేస్తాను. అప్పటి నుంచి కూడా రావట్లేదండి. నిజంగా ఈ దిష్టిలోనే ఉంటాయా అనిపించింది నాకైతే. ఎన్నిసార్లు ట్రై చేశాను, ఇప్పటికి థర్డ్ టైం అనుకుంటా పొంగలేదని చెప్పి చెప్పడం అనమాట. ఈ వీడియోకైతే నేనైతే చాలా చాలా కష్టపడ్డాను. 1 అవర్ పట్టింది నాకైతే. ఎక్కడ తేడా అయిందో నాకు అర్థం కాలేదు. ఎప్పుడు ఎలా చేస్తానో అలానే చేశాను సేమ్. మరి అప్పుడల్లా కాకుండా అటు ఇటు షేప్ అంతా కూడా ఈక్వల్గా ఉండేటట్టు చాలా స్లోగా నిదానంగా చేశాను. యాక్చువల్గా నేను ఈ మధ్య ట్రైపాడ్ ఫిక్స్ చేయట్లేదు, ఫోన్ పాడైపోయింది, డిస్ప్లే పోయిందని. కానీ కేవలం ఈ పూరి కోసం నేను అది ట్రైపాడ్ ఫిక్స్ చేసి నేను పోతే పోయిందిలే ఫోన్ అని చెప్పేసి నేను 1 అవర్ ఇలా నుంచొని చేసి 2 హ్యాండ్స్తో పట్టుకొని మరి తీసాను. ఎక్కడ హోల్స్ లేకుండా జాగ్రత్తగా వేసాను అనమాట. అయినా కూడా సరిగ్గా రాలేదు. నాకు అనిపించింది వామ్మో నిజంగానే దిష్టి ఉంటుందేమో, నా దిష్టి తగిలేసిందేమో, ఇన్నిసార్లు నేను వీడియోలో 2 సార్లు అలా చెప్పుకున్నాను కదా ఆ విధంగా పొంగాయి అని చెప్పి, అస్సలు పొంగలేదనమాట. అప్పుడల్లా వచ్చాయి. మరి దీనికోసం నేను 1.5 అవర్ 1 అవర్ అయితే నాకు ఈ కూర చేసి పూరీలు చేయడానికి సరిపోయింది. ఇంకో హాఫ్ అన్ అవర్ ఏమో వీడియో తీసుకొని ఎడిట్ చేసుకొని వాయిస్ ఇవ్వడానికి సరిపోయింది. మరి ఇంత కష్టపడ్డది అప్లోడ్ చేయకుండా ఎలా ఉంటాను, అందుకని చెప్పేసి నేను వీడియో అప్లోడ్ చేశానండి. మరి చాలా కష్టపడ్డాను కదా, మరి ఎందుకు ఇది అది కాకపోయినా మా అమ్మాయికి అయితే ఫీవర్ వచ్చిందనమాట. ఇంకే వీడియోస్ తీయడానికి అవ్వలేదు. సో ఇది ఆల్రెడీ నేను తీసి మ్యాక్సిమం ఒక 2-3 వీక్స్ అయిపోయిందనమాట ఈ వీడియో తీసి. ఇంక ఇది ఒక్కటే ఉండిపోయింది. సో ఏంటంటే ఇంకా ఎలా వచ్చినా కూడా ఈ విధంగా వచ్చాయి ఏంటా అని నేను ఈ విధంగా అయితే అప్లోడ్ చేశాను అనమాట. ఇంకా పిల్లలకి బాగున్నప్పుడు తెలుసు కదా, ఇంకా అసలు వీడియోస్ తీయడానికి కానీ ఇంట్లో పని చేయడానికి కానీ మనకి అవ్వదు. సో అందుకని నేను ఈ వీడియో గురించి ఇలా తీసాను. అప్పడాలని నేనే పేరు పెట్టుకున్నాను. అవును, నిజంగానే దిష్టిలు అనేవి ఉంటాయండి. చాలామంది అంటారు, మా మదర్ కానీ మా అమ్మమ్మ వాళ్ళు కానీ అందరూ అంటారు. నేనైతే అస్సలు నమ్మను అనమాట. కానీ ఈ మధ్య ఏంటో కొన్ని కొన్ని అలా జరుగుతున్నాయి. మీకు ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే తప్పకుండా కామెంట్ చేయండి. నిజమే అయితే మాత్రం మీకు ఏదన్నా ఇలాగా వీటి సంఘటనలు ఏమన్నా తెలిస్తే కూడా కామెంట్ చేయండి. అండ్ ఏవేవో కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు విలేజెస్ వాటిల్లో కూడా, అలాంటి చేతబడులు అని అవని ఇవని చెప్తూ ఉంటారు. నేను ఇలాంటివి అస్సలు నమ్మను. మీరు నమ్ముతారో లేదో కూడా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఈ విధంగా అయితే అప్పడాలు అయిపోయాయండి. కానీ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. తప్పకుండా అయితే మీకు పూరి ఏ విధంగా వస్తుందో కూడా కామెంట్ చేయండి. దీనికి చాలా టిప్స్ అయితే ఉంటాయి. సూజీ యాడ్ చేస్తారు, ఇంకా చాలా చాలా యాడ్ చేస్తారు. నేను ఏమి యాడ్ చేయకుండా బాగా వస్తాయి, కానీ రావట్లేదు. ఈసారి అయితే తప్పకుండా అయితే మంచిగా చేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో ప్లీజ్ నా వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.